దయచేసి గమనించండి, మన యొక్క ఆంధ్ర రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రాలో ఉన్నవాళ్ళు అందరూ గమనించండి. ఏం జరుగుతుందంటే, మొన్న మన అభినయ్ దర్శన్ గారు, పాపం ఇగ్గు దర్శన్ గారు మరి నిలబడ్డాడు కదా ఎలక్షన్లో. ఎలక్షన్లో ఆయన నిలబడేసరికి ఆయన నామినేషను రిజెక్ట్ చేశారంట పాపం. అది ఇంటర్వ్యూలో ఇచ్చుకుంటా ఏం మాట్లాడుతున్నాడంటే, నా నామినేషన్ పోయింది ఏదైనా. నువ్వు డబ్బులు అడిగి డబ్బులు అడిగి నామినేషన్ వేస్తే ఎవరిని నామినేషన్ తిరస్కరిస్తారు తప్ప మంచిగా ఉండదు. అర్థమైందా అభినయ్ దర్శన్? కానీ నువ్వు నీ చేతనైతే పోటీ చేయాలి. మంది డబ్బులతో నువ్వు పోటీ చేయటం ఏంటబ్బా, నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇంకో మాట చెప్పాలంటే నీకన్నా వంద రెట్లు ఆ క్రీస్తు విజయం జానుబాబు గారు నయం. వాళ్ళు డిబేట్లు చేశారు, పోయారు. ఇస్లాంత్ క్రిస్టియన్ వాళ్ళందరూ కలిసి డిబేట్లు చేశారు, ఎంతో పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. నువ్వు ఒక పోరాటం చేసినోడు కాదు. కే పాలన నయం ఒక మాట చెప్పాలంటే, అంతకన్నా ఘోరం నీ జీవితం ఒక మాట చెప్పాలంటే. కే పాలన నయం కాకపోతే ఆయన రెండు మూడు సార్లు పోటీ చేశాడు. కానీ ఒకళ్ళ జోకర్, ఆయన ఒక జోకర్గా మారినా కూడా ఆయనకన్నా నువ్వు ఘోరం నీ జీవితం అసలు ఒక మాట చెప్పాలంటే. నువ్వు నామినేషన్ కూడా పొందలేకపోయావు, ఇంకా ఫ్యూచర్లో పొందవు. లేకపోతే ఇంకోటి చెప్పనా, డబ్బులు అడుక్కునే ఉపాయం నీకు ఒక మాట చెప్తాను, నా అమ్మటరా ట్రైన్లో నేను రోజు పాటలు పాడుకుంటూ వెళ్తాను. నేను అన్నమాచార్య కీర్తనలు కళ్ళు కనపడవు నాకు, అంధుడిని నేను. నా అమ్మటరా నీకు డబ్బులు వస్తాయి, మంచి డబ్బులు వస్తాయి. ఏ ఇస్తే రెండు వేలు ఇస్తే చెరొక తీసుకుందాం, అట్టనా పాపం బాగుపడతావు నువ్వు నా జీవితంలో. విన్నారుగా ఫ్రెండ్స్, ఇది అందరికీ షేర్ చేయండి, అందరినీ చూడండి. కాకపోతే కొంచెం నేను ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను ఈ వీడియో. నా ముఖం కనిపించినా కనిపించకపోయినా నా వాయిస్ అయితే మీకు వినిపిస్తుందని నేను అనుకుంటున్నాను.